Hi friends, welcome to VS creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజెస్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలో చూద్దామండి. చూసారు కదా, మనకి రైట్ సైడ్ నుంచి చూసినా రాంగ్ సైడ్ నుంచి చూసినా క్లాత్ అనేది బయటికి కనపడదు అనమాట. ఈ మెథడ్లో ఇన్విజిబుల్ పైపింగ్ కనుక మనం వేసామంటే కనుక కస్టమర్స్ చాలా బాగా లైక్ చేస్తారండి. ఫస్ట్ అయితే మనము ఇలాగా క్రాస్ పీస్లు అయితే కట్ చేసుకోవాలి. బ్లౌజ్కి మ్యాచింగ్ కలర్, బ్లౌజ్కైనా డ్రెస్కైనా మ్యాచింగ్ కలర్, మనం ఏ కలర్ అయితే వేయాలనుకుంటామో ఆ కలర్ క్రాస్ పీస్ అయితే తీసుకోవాలి. ఇన్విజిబుల్ పైపింగ్ కాబట్టి 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. లేదా మనం ఇంచు పావు వెడల్పుతో క్లాత్ తీసుకున్నట్టయితే కనుక వన్ సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటే అది నార్మల్ పైపింగ్ యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఇన్విజిబుల్ పైపింగ్ యూజ్ చేసుకోవచ్చు. నేను ఎక్కువ ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను కాబట్టి 1 ఇంచ్ వెడల్పుతో క్లాత్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులో మన ఈ క్లాత్ మధ్యలో 10 నెంబర్ కానీ 12 నెంబర్ కానీ పైపింగ్ థ్రెడ్ తీసుకుని ఇలాగ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. థ్రెడ్ పక్కన స్టిచ్ పడేలా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ క్లాత్ అనేది మనం సెపరేట్గా జాయిన్ చేసుకోకుండా ఇలాగా స్టిచ్చింగ్ చేసేటప్పుడే క్లాత్ని ఫోల్డింగ్ చేసేసి మనం ఎక్స్ట్రా క్లాత్ని జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. లేదు అనుకుంటే మనము క్లాత్ వేస్ట్ కాకుండా ముందే జాయిన్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఎవరికైనా వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. వీడియో లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఒకవేళ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. నేను ఇక్కడ సింగిల్ పాదంతోనే వేస్తున్నానండి. మనం మిషన్ మీద చిన్న సెట్టింగ్ చేసుకుంటే ఇలాగ నార్మల్ పాదంతోనే హై స్పీడ్ మిషన్ మీద కూడా పైపింగ్ అనేది వేసేయచ్చు అనమాట. అయితే పైపింగ్ థ్రెడ్ అనేది 10 నెంబర్ కానీ 12 నెంబర్ కానీ తీసుకుంటే సరిపోతుందండి. ఇలా స్టిచ్ చేసి పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఎక్స్ట్రా ఒక పావు ఇంచు క్లాత్ ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ నెక్ అయితే కట్ చేస్తున్నానండి. నెక్ కట్ చేసేసుకున్న తర్వాత మనం రౌండ్ షేప్ అయినా కానీ స్క్వేర్ షేప్ అయినా కానీ లేదా ఇలాగ లీఫ్ షేప్ అయినా కూడా ఏదైనా కూడా మనం ఇదే విధంగా పైపింగ్ అయితే వేసుకోవచ్చండి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఇలాగా నెక్ ఏ షేప్లో ఉందో అదే విధంగా పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే ఏంటంటే మనకి కస్టమర్స్ చాలా బాగా లైక్ చేస్తారండి. నా దగ్గరికి వచ్చే కస్టమర్స్ ఎక్కువ ఈ పైపింగ్ నచ్చే వస్తారండి. ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తుంది చాలా ఇష్టపడతారనమాట. ఒకవేళ ఇన్విజిబుల్ పైపింగ్ కుదరని పక్షంలో నార్మల్ పైపింగ్ వేసినా కానీ చాలా సన్నగా ఉంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనము కొంచెం టైం ఎక్కువైనా కానీ మనము ఈ పైపింగ్ కనుక నేర్చుకుంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంతమంది పైపింగ్ రాక వదిలిపెట్టేస్తూ ఉంటారు. కానీ మనం పైపింగ్ వేస్తే ఎటువంటి మోడల్ లేక ఇప్పుడు కస్టమర్స్ ఏంటంటే మోడల్స్ ఎక్కువ యూజ్ చేయకపోయినా కూడా ఓన్లీ బ్లౌజెస్కి పైపింగ్ అనేది వేయించుకుంటున్నారండి. కొంచెం ఏజ్డ్ వాళ్ళైనా సరే నార్మల్ యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళైనా సరే బ్లౌజెస్కి పైపింగ్ అయితే యూజ్ చేస్తున్నారనమాట. మనం ప్యాటర్న్ బ్లౌజెస్ అవి కూడా స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ పైపింగ్ అనేది వేస్తారనమాట. పైపింగ్ అనేది ఇన్విజిబుల్ మెథడ్లో వేస్తే లుక్ అనేది చూడడానికి చాలా బాగుంటుందండి. కష్టం అనుకోకుండా ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, ఖచ్చితంగా ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వస్తుంది. పైపింగ్ అనేది చాలా ఈజీగా వేయచ్చండి. పైపింగ్ వేయడం వల్ల బ్లౌజ్ లుక్ కూడా మారిపోతుంది అనమాట. ఈ విధంగా మనకి నెక్ షేప్ అనేది సాగతీయకుండా నెక్ ఏ షేప్లో అయితే ఉందో అదే విధంగా పైపింగ్ అనేది జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట. అలాగే కింద నడుము దగ్గర కూడా నేను పైపింగ్ అయితే జాయిన్ చేసేసానండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టేసుకుని దానిపైన లైనింగ్ అయితే పెట్టుకోవాలండి. లైనింగ్ పెట్టుకునేటప్పుడు మనం పైపింగ్ క్లాత్ జాయిన్ చేసాం కదా, అదైతే ఒరిజినల్ వైపు ఉండేలా పెట్టుకోవాలండి. మన వైపు వచ్చేసి లైనింగ్ క్లాత్ అనేది ప్లెయిన్గా ఉండేలా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకుని మీకు నెక్ షేప్ అనేది కదలకుండా ఉండాలనుకుంటే కనుక సేఫ్టీ పిన్స్ అనేవి పెట్టేసుకోండి, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట. మనం లైనింగ్ మీద ఆల్రెడీ పైపింగ్ జాయిన్ చేసిన స్టిచ్ ఉంటుంది కదండి, మళ్ళీ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేటప్పుడు కూడా సేమ్ అదే స్టిచ్ మీద పైపింగ్ మళ్ళీ సెకండ్ స్టిచ్ వచ్చే విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు నెక్ షేప్ ఎక్కడ సాగదీయకూడదండి. అలాగే కార్నర్స్ దగ్గర నీడిల్ అనేది కిందకి దించుకుని టర్న్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలాగే రౌండ్స్ తిరిగే చోట కూడా నెక్ అనేది సాగదీయకుండా నెక్ ఏ షేప్లో ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా నెక్ స్టిచ్ చేసిన తర్వాత కింద నడుము దగ్గర కూడా స్టిచ్ చేసేసుకోవాలండి. కొంచెం స్టార్టింగ్లో కష్టంగా అనిపిస్తుంది, ఒక 2-3 బ్లౌజులకి వేసేసరికి ఈజీ అయిపోతుందండి. ఇంకా తర్వాత మనం వర్క్ స్పీడ్ అయ్యే కొద్దీ పైపింగ్ కూడా ఫాస్ట్గా వేయచ్చు అనమాట. మనం చేసే పని కష్టం కాకుండా బిజినెస్ పెరగాలంటే మాత్రం ఇలాంటి టిప్స్ అయితే యూజ్ చేయాలండి. మనం రాదు అనుకుంటే ఇంకా అది రాదనమాట. మనం ఖచ్చితంగా ట్రై చేస్తూ ఉంటే మనం పైపింగ్ అనే కదండి, ఎలాంటి మోడల్ అయినా కూడా ఈజీగా స్టిచ్ చేయొచ్చు అనమాట. ఫస్ట్ మనం భయం అనేది వదిలేస్తే మనం మన పనిని అనేది డెవలప్ చేసుకోగలం అనమాట. మనం పనిని డెవలప్ చేసుకుంటేనే కస్టమర్స్ కూడా మనకు పెరుగుతారండి, లేదంటే ఉన్న చోటే ఉంటాం అనమాట. అందుకని మనము ఎలాంటి మోడల్ వచ్చినా స్టిచ్చింగ్ చేయగలిగేలా ఉండాలండి. అప్పుడే మనకు కస్టమర్స్కి నమ్మకం అనేది పెరుగుతుంది అనమాట. వీళ్ళ దగ్గర ఎలాంటి మోడల్ అయినా స్టిచ్ చేయగలరని ఫస్ట్ ఆ నమ్మకాన్ని అయితే మనం కస్టమర్స్ దగ్గరే కలిగించాలి. అలాగే వాళ్ళు వచ్చారు కదా అని ఎలా పడితే అలా స్టిచ్ చేయకుండా ఒక బ్లౌజ్ స్టిచ్ చేసినా రెండు బ్లౌజులు స్టిచ్ చేసినా నీట్గా స్టిచ్ చేసి ఇచ్చామంటే కనుక మనకి కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతారండి. మనం చేసే పని శ్రద్ధగా చేయాలన్నమాట. ఇలాగ లైనింగ్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత స్టిచ్ చేసుకున్నాం కదా, స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఒరిజినల్ క్లాత్ అనేది నెక్ వైపు కట్ చేసేసుకుని తర్వాత క్లాత్ని రివర్స్ చేసేసుకోవాలండి. రివర్స్ చేసేసుకుని నీట్గా నెక్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా పైపింగ్ థ్రెడ్కి క్లాత్కి మధ్యలో స్టిచ్ వచ్చేలాగా వేసేసుకోవాలండి. ఇలా నెక్ సైడ్ వేసేసుకున్న తర్వాత కింద నడుము దగ్గర కూడా పైపింగ్ థ్రెడ్ పక్కన స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ని చుట్టూ కూడా జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. మనకి చాలా నీట్గా ఉంటుందండి పైపింగ్. చూసారు కదా, ఇది క్లాత్ అనేది పలుచగానే ఉంది కదా. ఇక్కడ మనకి మనం గోల్డ్ కలర్ పైపింగ్ అయితే వేసాము, కానీ బయటకు అనేది కనబడదు అనమాట. ఒకవేళ మాకు ఎలా వద్దు బయటకి కనబడుతుందన్న డౌట్ ఉంటే మీరు లైనింగ్ క్లాత్కి పైపింగ్ అనేది జాయిన్ చేసేసుకుని ఆ విధంగా కూడా పైపింగ్ అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువగా ఇలా ఇన్విజిబుల్ పైపింగే వేస్తానండి. చుట్టూ ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసేసుకోవాలండి. ఇదే విధంగా ఫ్రంట్ నెక్ కూడా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.